విశ్వేశ్వరాయ నరకార్ణవతారణాయ కర్ణామృతాయ శశిశేఖరధారణాయ కర్పూరకాంతిధవలాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. విశ్వానికి అధిపతి అయినవాడు, పేదలకు దుఃఖాన్ని దహించేవాడు, నరక సముద్రాన్ని దాటడానికి మనకు సహాయం చేసేవాడు, చెవులకు ఆహ్లాదకరమైనవాడు, చంద్రవంకను ఆభరణంగా ధరించేవాడు, కర్పూర జ్వాలలాంటి జుత్తుతో ఉన్న ఆ శివునికి నమస్కరిస్తున్నాను. గౌరీ ప్రియాయ రజనీ సకలాధరాయ కాలాంతకాయ భుజగాధిప కంకణాయ గంగాధరాయ గజరాజ విమర్దనాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. దారిద్ర్య దుఃఖాన్ని దహించేవాడు, పార్వతీదేవికి ప్రియమైనవాడు, రాత్రికి ప్రభువైన నెలవంకను ధరించేవాడు, మృత్యుదేవతకు మృత్యువాత కలిగించేవాడు, సర్పరాజును ఆభరణంగా ధరించేవాడు, గంగను తలపైన మోసేవాడు, ఏనుగుల రాజును చంపే ఆ శివునికి నమస్కరిస్తున్నాను. భక్తిప్రియాయ భవరోగ భయాపహాయ ఉగ్రాయ దుఃఖ భవసాగర తారణాయ జ్యోతిర్మయాయ గుణనామ సునృత్యకాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. దారిద్ర్య దుఃఖాన్ని దహించేవాడు, భక్తులకు ప్రీతిపాత్రమైనవాడు, మానవ జీవితంలో గల భయాన్ని పోగొట్టేవాడు, అతి భయానకమైనవాడు, కష్టతరమైన జీవన సాగరాన్ని దాటించేవాడు, నాట్యము అంటే ఇష్టమైనవాడు, కాంతి స్వరూపుడు అయిన ఆ శివునికి నమస్కరిస్తున్నాను. చర్మాంబరాయ శవభస్మ విలేపనాయ ఫాలేక్షణాయ మణికుండలమండితాయ మంజీరపాదయుగలాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. దారిద్ర్య దుఃఖాన్ని దహించేవాడు, కాలిపోతున్న శవాల భస్మాన్ని ఒళ్ళంతా పూసుకునేవాడు, నుదుటిపైన మూడవ కన్ను కలిగినవాడు, చెవిలో అమూల్యమైన రత్నాలను ధరించేవాడు, కాళ్లకు కంకణాలను ధరించేవాడు, జటాజూటమును కలిగినవాడు అయిన ఆ శివునికి నమస్కరిస్తున్నాను. పంచాననాయ ఫణిరాజ విభూషణాయ హేమాంసుకాయ భువనత్రయమండితాయ ఆనందభూమి వరదాయ తమోమయాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. పేదల దుఃఖాన్ని దహించేవాడు, సర్పాలను ఒళ్ళంతా కలిగినవాడు, ఐదు ముఖాలను కలిగినవాడు, బంగారు వస్త్రాన్ని ధరించేవాడు, ముఖాలకు వరాలను ఇచ్చే స్వామి అయిన ఆ శివునకు నమస్కరిస్తున్నాను.
భానుప్రియాయ భవసాగరతారణాయ కాలాంతకాయ కమలాసన పూజితాయ నేత్రత్రయాయ శుభలక్షణలక్షితాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. దారిద్ర్య దుఃఖాన్ని దహించేవాడు, సూర్య భగవానికి ప్రియమైనవాడు, జన్మ సముద్రాన్ని దాటడానికి సహాయం చేసేవాడు, విష్ణువుతో పూజింపబడేవాడు, మూడు కన్నులతో ఉండి గొప్ప లక్షణాలను కలిగేవాడు, తన రక్షణ కోరిన వారికి సర్వస్వము అయిన ఆ శివునికి నమస్కరిస్తున్నాను.
రామప్రియాయ రఘునాథ వరప్రదాయ నాగప్రియాయ నరకార్ణవతారణాయ పుణ్యాయ పుణ్యభరితాయ సురార్చితాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ.
దారిద్ర్య దుఃఖాన్ని దహించేవాడు, రాముడికి ప్రీతికరమైన వాడు, రాముడికి వరము ఇచ్చేవాడు, పాములకు ప్రియమైనవాడు, నరకుడిని నాశనము చేసినవాడు, పవిత్రమైన వాటిలోనే పవిత్రుడు, దేవతలతో ఆరాధింపబడే ఆ శివునికి నమస్కరిస్తున్నాను.
ముక్తీశ్వరాయ ఫలదాయ గణేశ్వరాయ గీతప్రియాయ వృషభేశ్వర వాహనాయ మాతంగ చర్మవసనాయ మహేశ్వరాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ.
దారిద్ర్య దుఃఖాన్ని దహించేవాడు, మృత్యుదేవతను సంహరించినవాడు, గీత అంటే ప్రీతి కలిగినవాడు, నందీశ్వర వాహనం కలిగినవాడు, బ్రహ్మదేవునిచే పూజింపబడేవాడు, అత్యంత శుభప్రదమైనవాడు అయిన ఆ శివునికి నమస్కరిస్తున్నాను.
వశిష్ఠేన కృతం స్తోత్రం సర్వరోగ నివారణం సర్వసంపత్కరం శీఘ్రం పుత్రపౌత్రాదివర్ధనం త్రిసంధ్యం యఃపఠే నిత్యం సహి స్వర్గమవాప్నుయాత్. ఇతి శ్రీ వశిష్ఠిత విరచితం దారిద్ర్య దుఃఖ దహన శివ స్తోత్రం సంపూర్ణం.
వశిష్ఠ ఋషిచే స్వరపరచబడిన ఈ ప్రార్థన అన్ని రకాల సంపదలను ప్రసాదిస్తుంది. ఎవరైనా తెల్లవారుజామున, మధ్యాహ్నము మరియు సంధ్యా సమయములో దీనిని జపిస్తే సర్వభోగాలను అనుభవిస్తారు.